Audio Jungle.
ఈరోజు ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు ప్రకటన చేశారు, మీరెవ్వరు కూడా బ్యాంకర్లకు ఈరోజు డబ్బులు కట్టవలసినటువంటి అవసరం లేదు, మేము రెండు లక్షల వరకు రుణాలు మాఫీ చేస్తామని చెప్పేసి ఆ రోజు చెప్పినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు మాత్రం బ్యాంకర్లు రైతుల మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తా ఉన్నారు. మీరు రుణాలు కట్టవలసిందని చెప్పి చెప్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది, హోల్డ్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖాతాలకు ఈరోజు హోల్డ్ చేయడంతో లావాదేవీలు జరుపుకోకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటి మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రైతుల పక్షాన తప్పకుండా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈరోజు ఈరోజు హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి బ్యాంకర్ల మీద చర్యలు తీసుకోవాలి అని, అట్లానే బ్యాంక్ రుణాలు కూడా రీషెడ్యూల్ చేయాలి. అనేక ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి వాళ్ళ వాళ్ళ బ్యాంక్ మేనేజర్లు కానీ సిబ్బంది మీద కఠినమైన చర్య తీసుకోవాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తూ ఉంది.
ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
అలాగే రైతుల బ్యాంక్ ఖాతాలని హోల్డ్లో పెట్టినటువంటి వాటి అన్నింటినీ కూడా వెంటనే తొలగించాలి అని చెప్పేసి Hold నుంచి తీసి రైతులు బ్యాంకు ఖాతాలలో లావాదేవీలు జరుపుకునేటట్టుగా ఈరోజు చర్యలు చేపట్టాలి అని చెప్పేసి సిపిఎం పార్టీగా లీడ్ బ్యాంక్ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది.
తప్పకుండా బెల్ బటన్ని గట్టిగా నొక్కండి. ఇవ్వండి. Thank you.
ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి చర్యలు చేపట్టాలి అని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. సంగారెడ్డి జిల్లాలో అనేక చోట్ల బ్యాంకర్లు చాలా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు రైతులు. ఇవాళ రైతు ఖాతాల్లోకి ఇవాళ పిఎం కిసాన్ కానీ, అట్లనే రైతులు పండించినటువంటి పంటలు ఈరోజు కొనుగోలు కేంద్రాలు ఏ అయితే కొనుగోలు చేస్తారో ఆ పంటలకు కొనుగోలు కేంద్రాలు కూడా బ్యాంకు రైతుల ఖాతాల్లోనే బ్యాంకులు జమ చేస్తారు. పింఛన్ డబ్బులు ఖాతాలకు ఖాతాల్లో డబ్బులు జమ అవుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే గ్రామీణ ఉపాధి పనులకు రైతులు కనుక పోయిన సందర్భంలో ఆ డబ్బులు కూడా ఈరోజు రైతుల ఖాతాలో పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటిని కూడా తీసుకోకు తీసుకోకుండా డైరెక్ట్గా హోల్డ్ చేయడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. అట్లనే ఈరోజు ఇతర రుణాలు తీసుకున్నప్పుడు క్రాప్ లోన్ డబ్బులు కడితేనే, క్రాప్ లోన్ ఈరోజు వడ్డీలకు కడితేనే ఇతర బంగారు బంగారం పెట్టినటువంటి డబ్బులకు లోన్లకు కానీ ఇతర లోన్లకు కానీ మేము తీసుకుంటామని చెప్పేసేటటువంటి పరిస్థితిలో బ్యాంకర్లు ప్రజలకు కూడా ఇబ్బందులు గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదంతా కూడా ఇవాళ రైతు.
ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
కామెంట్.